ఆ, మీ ఆశలు వదిలేసుకోండి. Ninety percent of students Indians, Nigerians. Students ఇప్పుడు ఫుల్ టైం చేసుకోలేరు. ప్రతి ఒక్క ఇమిగ్రేషన్ అప్డేట్ తర్వాత ఈ గత ఆరు సంవత్సరాలలో అప్పుడు వీళ్ళకి రిసిషన్ ఉండే SDS కేటగిరీ అనే ఒక కేటగిరీని డైరెక్ట్గా ఎత్తిపడేసిండు. ఒక పెద్ద అప్డేట్ అయితే రిలీజ్ చేసిండు ఇమిగ్రేషన్ మినిస్టర్ మార్క్ మిల్లర్. అందరికీ నమస్కారం, నా పేరు నితిన్. ఆ, అందరూ బాగుండాలని కోరుకుంటున్నా. మొన్ననే అక్టోబర్ ట్వంటీ ఫోర్త్ రోజు కెనడా ఇమిగ్రేషన్ నుంచి పర్మనెంట్ రెసిడెన్స్ని తగ్గించడం కానీ ఒక పెద్ద అప్డేట్ అయితే వచ్చింది. అలా ఊపిరి తీసుకున్నామో లేదో నవంబర్ నైన్త్కి ఇంకొక breaking news, very big update వస్తే వచ్చింది. సో ఆ అప్డేట్ లిటరలీ అందరినీ వణికించే update, specially students and tourist visa వేసుకునేటోళ్ళకి చాలా వెరీ బిగ్ అప్డేట్. ఈ వీడియోని ఆఖరి వరకు చూడండి. అగైన్ నా పేరు Nitin, let's get to the video. October ఇరవై నాలుగున కెనడా ఇమిగ్రేషన్ మినిస్టర్ మార్క్ మిల్లర్ ఒక పెద్ద అప్డేట్ అయితే రిలీజ్ చేసిండు. పర్మనెంట్ రెసిడెన్స్ని twenty five, twenty six, twenty seven ఇయర్స్లో ఇమిగ్రెంట్స్ పర్మనెంట్ రెసిడెన్స్ని ఇది కుదించడం అయితే చేసింది. ఈరోజు అప్డేట్ ఏంటంటే నవంబర్ ఎయిత్ SDS కేటగిరీ అనే ఒక కేటగిరీని డైరెక్ట్గా ఎత్తిపడేసిండు. SDS కేటగిరీ అంటే ఏంటో అంటే స్టూడెంట్స్ వీసా అప్లై చేసుకోవడానికి రెండు కేటగిరీస్ ఉంటాయి. ఫస్ట్ కేటగిరీ ఏంటంటే S D S, second category non S D S. S D S అంటే స్టూడెంట్ డైరెక్ట్ స్ట్రీమ్. ఎస్డిఎస్లో మనం ఏం చేస్తామంటే ఫస్ట్ త్రీ కండిషన్స్ ఉన్నాయి basic. First one year fee మొత్తం కట్టాలి. జిఐసి అంటే గ్యారంటెడ్ ఇన్వెస్ట్మెంట్ సర్టిఫికేషన్. దాంట్లో నీకు వన్ ఇయర్ సరిపడే ఫండ్స్ నీకు ఏదైతే ఎంతైతే అవసరం ఉన్నదో అది నీకు కెనడా బ్యాంక్లో డిపాజిట్ చేయాలి. నేను నేను వచ్చినప్పుడు ten thousand two hundred dollars ఉండే, ఇప్పుడు దాన్ని ట్వంటీ థౌసండ్ డాలర్స్ చేశాడు. థర్డ్ కండిషన్స్ ఏంటంటే నీకు ఆబ్వియస్లీ కాలేజ్ అడ్మిషన్ వచ్చి ఉండాలి అండ్ ఐఎల్స్ టోఫెల్ కూడా కంప్లీట్ చేసి ఉండాలి. ఇది ఎస్డిఎస్కి ఉన్న రిక్వైర్మెంట్స్. ఇటు నాన్ ఎస్డిఎస్కి వస్తే ఫస్ట్ థింగ్ ఏంటంటే నీకు ఐఎల్ ఐఎల్స్ కానీ టోఫెల్స్ కానీ రాయాలి. కానీ ఎస్డిఎస్లో I IELTS compulsory, ఇక్కడ ఐఎల్స్ కంపల్సరీ కాదు, ఏ టెస్ట్ అయినా రాయాల్సిందే. సెకండ్ థింగ్ ఏంటంటే నువ్వు ఓన్లీ ఫస్ట్ సెమిస్టర్ ఫీజు కట్టాలి. థర్డ్ థింగ్ ఏంటంటే జిఐసి ఆల్దో కంపల్సరీ కాదు, బట్ నాన్ ఎస్డిఎస్లో వాళ్ళు చేసే వాళ్ళు కూడా జిఐసి అప్లై చేసుకునే వాళ్ళు వచ్చేవాళ్ళు. సో ఇది ఎక్కడి నుంచి స్టార్ట్ చేద్దామంటే SDS ఎప్పటి నుంచి అయితే లాంచ్ చేశారో అప్పటి నుంచి స్టార్ట్ చేద్దాం. SDS రెండు వేల పద్దెనిమిదిలో లాంచ్ చేశారు. కోవిడ్ సిచ్యువేషన్లో వీళ్ళకి ఇమిగ్రెంట్స్ కావాలి, main majority of immigrants are students కాబట్టి స్టూడెంట్స్ అట్రాక్ట్ చేయడానికి SDS అనే స్ట్రీమ్ని లాంచ్ చేశారు. స్టూడెంట్స్ ఇక్కడికి వస్తామని ఖచ్చితంగా ఫిక్స్ అవుతారు, ఆల్రెడీ ఫీజు ముందే పే చేస్తారు కాబట్టి వీళ్ళకి ప్రాసెసింగ్ ఫీజ్ అనేది తొందరగా అవుతుండే. అప్పుడు రెండు వేల పద్దెనిమిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు గత ఆరు సంవత్సరాలుగా పరిస్థితులు మారినాయి. పరిస్థితులు ఏ విధంగా మారినాయి అంటే అప్పుడు వీళ్ళకి రిసిషన్ ఉండే, అప్పుడు వీళ్ళు స్టూడెంట్స్ని అనేది అట్రాక్ట్ చేశారు. తర్వాత ఈ గత ఆరు సంవత్సరాలలో వీళ్ళకి హౌసింగ్ క్రైసిస్ వచ్చింది. హౌసింగ్ క్రైసిస్ వచ్చిన తర్వాత రెంట్స్ పెరిగిపోయినాయి. వీళ్ళు ఎక్కడ జనాల్ని పెట్టాలో వీళ్ళకి జాగనే లేకుండా పోయింది. గత సంవత్సరం నుంచి తొమ్మిది నెలల నుంచి చూస్తే ప్రతి ఒక్క ఇమిగ్రేషన్ అప్డేట్ స్టూడెంట్స్కి వ్యతిరేకంగానే వచ్చింది. ఫస్ట్ డిసెంబర్ నుంచి ఫుల్ టైం చేసేస్తా అన్నాడు, ఏప్రిల్ ఏప్రిల్ వరకు చేసేసిండు. ఈ వీళ్ళకి వర్క్ లోడ్ అవసరం లేదు, తర్వాత తీసి పడేసిండు. స్టూడెంట్స్ ఇప్పుడు ఫుల్ టైం చేసుకోలేరు. స్టూడెంట్స్కి ఇరవై నాలుగు గంటలు స్టడీ చదువుకున్నప్పుడు కూడా ఇరవై నాలుగు గంటలు చేసుకో చేసుకోవడానికి అవకాశం ఇస్తా అని ప్రామిస్ చేసిండు. ఆ అప్డేట్ ఇప్పటివరకు రాలేదు. మొన్న ఐదు లక్షల పర్మనెంట్ రెసిడెంట్స్ ఇరవై ఐదు ఇరవై ఆరు ఇరవై ఏడుకి ఇస్తా అన్నాడు. దాన్ని three lakhs eighty five thousand three lakhs sixty థౌసండ్కి కుదించేశాడు. ఇది ఎందుకు నడుస్తుందా అంటే దీంట్లో చాలా పొలిటికల్ ఫ్యాక్టర్స్ కూడా ఉన్నాయి. మన ఇండియాకి కెనడాకి సంబంధాలు అంత మంచిగా లేవు. దీని గురించి మనం వేరే వీడియోలో ఖచ్చితంగా మాట్లాడదాం. దానికి మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. డెఫినెట్గా ఇలాంటి కంటెంట్తో మీ ముందు ఉంటాను. So getting back to the topic, November eighth రోజు ఒక పెద్ద అప్డేట్ అయితే వచ్చింది. హెడ్లైన్స్ అవుతా వినండి. End of student direct stream and Nigeria student express. కొన్ని కంట్రీస్కే ఎస్డిఎస్ ప్రివిలేజ్ ఇచ్చాడు. Brazil, China, Colombia, Costa Rica, India, Morocco, Pakistan, Peru, Philippines, Vincent, Vietnam, Trinidad and Tobago ఈ దేశాల్లో ఉన్న స్టూడెంట్స్కి ఎస్డిఎస్ స్ట్రీమ్ అనేది సపరేట్గా లాంచ్ చేశాడు. అలాగే నై నైజీరియన్ నైజీరియన్ స్టూడెంట్స్కి నైజీరియా స్టూడెంట్ ఎక్స్ప్రెస్ అని ఒక రెండు స్ట్రీమ్స్ అయితే లాంచ్ చేశాడు. ఈ స్ట్రీమ్స్ ఈ స్ట్రీమ్స్ అనేది ఇప్పుడు ఎత్తేసిండు. Ninety percent of students Indians, Nigerians. Effect అయ్యేది ఇండియన్ స్టూడెంట్స్, నైజీరియన్ స్టూడెంట్స్ తప్ప వేరే దేశం నుంచి వచ్చిన స్టూడెంట్స్ అంత ఎఫెక్ట్ కారు. ఎవరైతే వీసా కానీ అప్లై చేసుకుంటే నాన్ ఎస్డిఎస్ కేటగిరీలో త్రీ మంత్ త్రీ మంత్స్ నుంచి సిక్స్ మంత్స్ వరకు వెయిటింగ్ పీరియడ్ అవుతుంది. కాబట్టి ఎవరైతే జనవరికి రావాలనుకుంటున్నారో మీ ఆశలు వదిలేసుకోండి. నేను ఇది పచ్చిగా చెప్తున్నా, ఎందుకంటే త్రీ మంత్స్ అంటే మీకు ఇంకా టైం లేదు. నవంబర్, డిసెంబర్ రెండు మంత్ రెండు నెలల టైం ఉంది. కాబట్టి మీరు ఇప్పుడు ఆ ఏదైతే అప్లికేషన్ పెట్టుకుంటున్నారో వింటర్ ఇంటేక్ పక్కన పెట్టేసి focus on summer intake. That is very good option right now. ఎందుకంటే ప్రాసెసింగ్ టైం మీకు అవ్వదు, అనవసరంగా మీకు వచ్చే వరకు రిజెక్షన్ అయిద్ది, మీకు ఆ కాలేజ్ నుంచి డిఫరల్ రావచ్చు రాకపోవచ్చు. కాబట్టి మీరైతే జనవరికి అప్లై చేసుకునే ప్లాన్స్ అన్ని విత్డ్రా చేసుకొని మీ ప్లాన్స్ ఏప్రిల్కి షిఫ్ట్ అవ్వడం చాలా మంచిది. సో అదైతే పెద్ద అప్డేట్ గైస్. సో నవంబర్ ఎనిమిది టూ పిఎం లోపు ఎవరైతే అప్లికేషన్ ఆల్రెడీ అప్లికేషన్ ఫైల్ వేసారో వాళ్ళకి ఎటువంటి ఎఫెక్ట్ ఉండదు. కానీ నవంబర్ నవంబర్ ఎనిమిదో తారీఖు రెండు రెండు గంటల తర్వాత, మధ్యాహ్నం రెండు గంటల తర్వాత ఎవరైతే అప్లై చేశారో వాళ్ళకి ఈ ఎస్డిఎస్ కేటగిరీలో అసలు మీకు టూ త్రీ డేస్లోనే మీకు రిజెక్షన్ అయి వస్తుంది. ఏం భయపడకండి, మళ్ళీ నాన్ నాన్ ఎస్డిఎస్ కేటగిరీలో అప్లై చేసుకొని ఏప్రిల్ ఇంటేకి వచ్చేలాగా చూసుకోండి. ఈ రోజుకి పెద్ద అప్డేట్. సో ఈ అప్డేట్కి మేజర్గా రీజన్ ఏంటంటే మన ట్రంప్ గెలిచాక ఫస్ట్ రిలీ ఇమిగ్రెంట్కి రిలీజ్ చేసిన అప్డేట్ ఏంటయ్యా అంటే స్టూడెంట్స్ని మెల్లమెల్లగా డిపోర్ట్ చేయడం స్టార్ట్ చేశాడు. సో వాళ్ళకి నెక్స్ట్ ఆప్షన్ ఏంటంటే యూఎస్ నుంచి కెనడాకి ఇమిగ్రేషన్ అనేది ఆప్షన్ చూసుకునే వాళ్ళు స్టూడెంట్స్. సో దాన్ని దృష్టిలో పెట్టుకునే ఈ ఇమిగ్రేషన్స్కి ఇలాంటి అప్డేట్ తీసుకొచ్చాడు. ఈ ఇలాంటి చేంజెస్ రావడానికి మెయిన్గా కారణం ఏంటంటే మన ఇండియాకి కెనడాకి సంబంధాలు అసలు బాగాలేవు. దాని గురించి కంప్లీట్గా డీటెయిల్ వీడియో నేను చేస్తాను. అప్పటి వరకు దయచేసి ఛానల్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ కొట్టండి. అండ్ మీరు కనుక ఇంతకుముందు అక్టోబర్ ట్వంటీ ఫోర్త్ వచ్చిన వీడియో కానీ చూడకపోతే డిస్క్రిప్షన్లో ఆ లింక్ వీడియో ఉంటుంది, దయచేసి చూడండి. And good bye.